తిరుపతి జిల్లా నాయుడుపేట జాతీయ రహదారి సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ఐదు వందల బస్తాల రేషన్ బియ్యాన్ని పౌర సరఫరాల శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు ముందస్తు సమాచారం రావడంతో తిరుపతి డిఎస్ఓ రఘువీర్ తన సిబ్బందితో కలిసి నాయుడుపేట జాతీయ రహదారి వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో పది లక్షల రూపాయలు విలువ చేసే ఐదు బస్తాలు రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న లారీని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు పట్టుబడి రేషన్ బియ్యాన్ని సీజ్ చేసి ఏఎంసీ గోదాములకు తరలించి కేసు నమోదు చేశారు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన బియ్యము బ్లాక్ మార్కెట్లోకి ఒక లారీ ద్వారా డైవర్ట్ చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ మేరకు నేను మా సిబ్బంది నాయుడుపేట హైవేలో ఒక లారీని ఆపి తనిఖీ చేయగా అందులో దాదాపుగా రెండు వందల యాభై క్వింటాళ్ళ పీడిఎస్ రైస్ బియ్యం అదేవిధంగా సంచులలో కనుగొనడం జరిగింది అది దానిపైన డ్రైవర్ని అడిగితే నాకు తెలియదు ఈ మా ఎవరో తెలియని వ్యక్తి నన్ను హైర్ చేసుకొని లారీ హైర్ చేసుకొని నేను తీసుకొని వెళ్ళమన్నాడు నెల్లూరు జిల్లా వైపు తీసుకెళ్ళమన్నాడు చెప్పడం జరిగింది అయితే దాని మీద అతని మీద లారీ డ్రైవర్ మీద ఈ రైస్ స్వాధీనం చేసుకొని కేసు పెట్టడం జరుగుతుంది మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి